ఒక నాయకులు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుంటూ కన్వీనర్గా ఉండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కన్వీనర్ అంటే ఆసాములు, కార్మికులు, వైపను, వార్పర్లు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి ఆ కన్వీనర్గా ఉండి వాళ్ళ గురించి కొట్లాడే వ్యక్తి అనేది వ్యక్తులను కన్వీనర్ అంటారు. ఇవాళ ఒక పార్టీకి మద్దతుగా పలుకుంటూ మొన్నటి రోజున నిన్ననే మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరిగింది. మొన్నటి రోజున వ్యక్తిగతంగా అకౌంట్ తెప్పించుకొని మూడు కోట్ల చిల్లరను పనిచేసినావు, రూపాయి కానించే లెక్క చూపించి నీకు మా గవర్నమెంట్లోనే రెండు కోట్ల చిల్లర ఇచ్చినాం, చర్చకు సిద్ధమేనా అంబేద్కర్ విగ్రహం కాడికి కానీ గాంధీ కాడికి కానీ అని చెప్పి ఒక తాటిపాముల దామోదర్ గారు సవాలు విసరడం జరిగింది. అదే పద్ధతిలో నిన్నటి రోజున వ్యక్తిగతంగా నేను మాట్లాడదలుచుకోలేదు, బహిరంగ చర్చకు సిద్ధమే. రేపు పదిన్నర నుంచి పదకొండున్నర వరకు నేను అంబేద్కర్ దగ్గర దగ్గర ఉంటా. మా పార్టీ పక్షాన కానీ మా వ్యాపార పక్షాన కానీ నేను ఉంటా. నేను ఆసాములు, కార్మికులు అందరు కలిసి సంవత్సరం పొద్దు ఆర్డర్ అనేది ఇయ్యలేదు. గత బకాయిలు రిలీజ్ చేస్తే రానున్న పెట్టుబడిదారులకు కొంచెం సంతోషంగా ఉంటుంది. రిలీజ్ చేయమని అడిగిన దానికి నా వ్యక్తిగతంగా ఆరోపణలు చేసి నన్ను డ్యామేజ్ చేయడం జరిగింది. దామోదర్ గారు, మేము వ్యక్తిగతంగా మేము పోవడం లేదు. వ్యక్తిగతంగా పోతే వస్త్ర పరిశ్రమ మీద ఇబ్బంది అవుతుందని చెప్పి మేము చర్చకు సిద్ధం, మీరు రండి అని చెప్పి నిన్న సవాల్ ఇచ్చడం జరిగింది. మీరు చెప్పిన దాన్నే మేము ఇలా పాటిస్తున్నాం. కాబట్టి గంట సేపు ఇక్కడ వెయిట్ చేసినాం, ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ఇంకా ముందు మాట్లాడే ముందు వస్త్ర పరిశ్రమను వస్త్ర పరిశ్రమ లాగానే ఉంచండి. దీన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలు ఏదో అధికారం ఉందని చెప్పి నువ్వు వత్తాసు పలుకుతూ ముందుకు పోతే ప్రజలు ఇలా సిరిసిల్ల పట్టణ ప్రజలు గతంలో నువ్వు ఏ మాదిరిగా ఉండవు, ఇలా నీ మా ఏ మాదిరిగా అయినవు, నీ చరిత్ర గని గతంలో ఇవాళ నీళ్లు నీళ్ళ పిండి కుస్తీ చేసుకుని కోట్ల రూపాయలు సంపాదించినావు కేటీఆర్ దయ వల్ల ఇలా బతలాడుకుంటూ. కానీ మేము అటు చరిత్ర చదువుతలేము. కానీ నా వ్యక్తిగతంగా అకౌంట్ తెప్పించుకొని నువ్వు మాట్లాడడం మేము పూర్తిస్థాయిలో ఖండిస్తున్నాం. ఇప్పటికైనా గత ప్రభుత్వంలోనే రెండు వందల కోట్లు బతుకమ్మ చీర రావడం జరిగింది. మొత్తం పెండింగ్ రెండు వందల డెబ్బై కోట్లే ఉండడం జరిగింది. ఆ రెండు వందల డెబ్బై కోట్లు డెబ్బై సార్లు మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటున్నారు. ఇప్పటి వరకు చూపించే ఫిఫ్టీ పర్సెంటేజ్ పేమెంట్లు ఆగిపోయినవి ఉన్నాయి. అవి ఇప్పించాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా పక్షాన డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. అంతేకాకుండా వాళ్ళు రానందున పెద్దలు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఆ వినతి పత్రాన్ని ఇచ్చి మేము మా పార్టీ పక్షాన మేము ఇవ్వడం జరుగుతుంది. మీడియా మిత్రుల ద్వారా ఈ తెలియజేయడం జరుగుతుంది.
వస్త్ర వ్యాపారులు మరి బతుకమ్మ చీరల బకాయిలకు సంబంధించినటువంటి విషయంలో మీరు చర్చకు రండి, మేము చర్చకు సిద్ధమని చెప్పి సవాల్ చేసినటువంటి నాయకులు మరి ఈరోజు ఎక్కడికి వెళ్ళని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మేము దాదాపు గంట సేపు కావస్తా ఉంది.
రికార్డింగ్
మరి నిన్నటి రోజున కూడా బహిరంగంగానే మరి పత్రికల ద్వారా, మీడియా ద్వారా మరి స్థలం చెప్పడం జరిగింది.
పోనీ.
మరి వేదిక కూడా చెప్పినా కూడా మరి ఎవరు కూడా ఇంతవరకు కూడా రాలేదంటే మరి గాలి మాటలు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. కాబట్టి నేను వారికి ఒకటే చెప్తా ఉన్నా, అనవసరమైనటువంటి రాద్ధాంతాలు వద్దు, రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు. మనందరం కూడా ఐక్యంగా ఉండి సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమను కాపాడుకోవాలి, కార్మికులకు అండగా నిలవాలి, వారి జీవితాలకు బంగారు బాటలు వేయాలి తప్ప ఇలాంటి చిల్లర మాటలు ఎవరో నాయకులు చెప్తే ఏ మీరు వచ్చి మాట్లాడడం అనేది సిగ్గుచేటు. మేము దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వారు చెప్పడం జరిగింది, మూడు వందల అరవై ఐదు రోజులు మరి కార్మికులకు పని కల్పిస్తాం, వస్త్ర పరిశ్రమను ఆదుకుంటామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు కూడా మరి ఆ యొక్క ఆర్డర్లు మరి ఇచ్చి మరి కార్మికులు ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకు ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి లేదు. మన అందరికీ తెలుసు, మేము యార